హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే ఈ ఇంట్లో మనం ఎలక్ట్రికల్ వర్క్ అయితే చేసే చేయడం జరిగింది కదా. ఈ ఎలక్ట్రీషియన్ వర్క్లో మనము ఏ విధంగా చేయడం జరిగింది, అండర్ గ్రౌండ్ వర్క్ కావచ్చు, wall lighting, profile lighting, roof lights, ceiling lights, spot lights, అనేక విషయాలైతే మీతో ఈరోజు షేర్ చేసుకో చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్లయితే మనము ఈ వాల్కి లైట్లు ఏ విధంగా తీసుకోవడం జరిగింది, వైరింగు, ఓకే, వాల్ లైటింగ్ ఏ విధంగా ఫిట్టింగ్ చేసుకోవడం జరిగింది అనే విషయాలు అయితే అనేక విషయాలు అయితే తెలుసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ ఇంట్లో మనం ఇంకా ఏమేమి వర్క్ చేయడం జరిగింది అనేక విషయాలు అయితే మీరు తెలుసుకుంటారు ఈరోజు. ఓకే, వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు కొన్ని విషయాలు అయితే మీకు అర్థమైతే అని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, వర్క్ కూడా మనం ఏ విధంగా చేయడం జరిగింది అనేది కూడా మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది ఈరోజు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే మనం వాల్ లైట్స్కి పైపింగ్ అయితే ఏ విధంగా వేయడం జరిగింది, అదేవిధంగా వైరింగ్ కూడా చేసుకోవడం జరిగిందనమాట. ఓకే, ఈ విధంగా అయితే మనము ఈ వాల్కి మనకు కావాల్సినంత డిస్టెన్స్ తీసుకొని ఈ యొక్క వాల్ లైట్స్ అనేది మనం ఫిట్టింగ్ చేసుకోవడం జరిగిందనమాట. ఓకే, మనం దీనికి ముందుగానే మనం పైపింగ్ వేయడం జరిగింది, అదేవిధంగా వైరింగ్ కూడా చేయడం జరిగిందనమాట. ఓకే, మనము ఎన్ని లైట్స్కి ఎన్ని వాట్స్ లైట్స్కి ఎంత గేజ్ వైర్ తీసుకోవడం జరిగింది అనే విషయాలు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా విషయాలు మీకు అర్థమవుతాయి. ఓకే, గేట్ లైటింగు అన్నీ ఇది ఏ విధంగా మనం అండర్ గ్రౌండ్ నుంచి తీసుకోవడం జరిగింది అనేది తెలుసుకోవడం జరుగుతుంది అనమాట. ఓకే, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటివరకు అనేక విషయాలు అయితే మన ఛానల్లో చాలా వరకు చెప్పుకోవడం జరిగింది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కొన్ని వీడియోస్ కూడా. ఓకే, ఇంకా మీ ఎంకరేజ్మెంటు ఇంకా ఉంటే నాకు ఇంకా చాలా ఆసక్తికరంగా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా తీయాలని. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము ఈ యొక్క వాల్ లైటింగ్ అనేది ఈ వాల్ లైట్స్కి పైపింగ్ ఈ విధంగా అయితే వేసుకోవడం జరిగింది అనమాట ఫ్రెండ్స్. ఇది అండర్ గ్రౌండ్ వర్క్ మొత్తము అండర్ గ్రౌండ్ నుంచే మొత్తం వెళ్తుంది అనమాట, ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ నుంచే స్విచ్ బోర్డ్ దగ్గరికి. ఇది వన్ టైం వైరింగ్ ఫ్రెండ్స్, మళ్ళీ తీయడానికి రాదు. ఓకే, మళ్ళీ వైరింగ్ చేసుకోవడం కూడా ఉండదన్నమాట. ఇది మొత్తం వన్ టైం వైరింగ్ అనమాట ఇది మొత్తం మనకు. ఓకే, ఇక మీరు చూసినట్టయితే ఫ్రెండ్స్ ఈ గేట్ లైట్స్ కానీ ఇదంతా చూడండి. కాకపోతే జంక్షన్ బాక్స్ అనేది ఖచ్చితంగా కొన్ని చోట్ల వేసుకోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్, అది ఇక తప్పదు, ఎందుకంటే అనుకోని కొన్ని కారణాల వల్ల ఒక్కో చోట వేసుకోవాల్సి వచ్చింది అనమాట. ఈ వాల్ చూస్తున్నారు కదా, ఈ వాల్ వచ్చేసి మనకు ఓన్లీ పలకలు అంటారు కదా అసెంబ్లీ ఫిట్టింగ్, కొన్ని చోట్ల అట్లుందనమాట. అందుకోసమని మేము వీలైనంత వరకు కొన్ని చోట్ల జంక్షన్ బాక్స్ వేసుకోకూడదు. యాక్చువల్లీ అండర్ గ్రౌండ్లో వేసినప్పటికీ జాయింట్స్ మాత్రం అస్సలు పెట్టలేదు. అండర్ గ్రౌండ్లో ఎటువంటి జాయింట్ కూడా జరగలేదు. ఏమైనా జంక్షన్ బాక్స్ దగ్గరనే మనకు జాయింట్స్ అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, మీరు జాయింట్ జంక్షన్ బాక్స్ వేయకూడదు, ఇది హండ్రెడ్ పర్సెంట్. ఓకే, కానీ ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే జంక్షన్ బాక్స్ వే అండర్ గ్రౌండ్లో వేసేసి దానికే మళ్ళీ జాయింట్ కొట్టేసి మూసేస్తారనమాట. అట్లా కాదు ఫ్రెండ్స్, మేము పైనే అంటే అండర్ గ్రౌండ్ లోపల కాకుండా పైనే మేము జంక్షన్ బాక్స్ ఉన్నాయి కదా, ఆ జంక్షన్ బాక్స్ దగ్గరనే జాయింట్స్ అనేవి ఉంటాయి. అండర్ గ్రౌండ్లో మాత్రం ఒక్క జాయింట్ ఉండదు ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకు మీటర్స్ మరియు బస్ బార్ ఇన్వర్టర్కి సంబంధించినటువంటి జనరేటర్కి సంబంధించినటువంటి వైర్స్ మొత్తం ఇక్కడికే వస్తాయి. ఈ త్రీ ఫ్లో పోర్షన్స్ వైర్స్ కూడా మొత్తం ఇక్కడనే ఉంటాయి ఫ్రెండ్స్ మనకు. ఓకే, ఈ వాల్ పైపింగ్స్, ఈ వాల్ లైట్స్, గేట్ లైట్స్ ఇక్కడే ఉంటున్నాయి, ఇక్కడనే అనమాట మొత్తం మనకు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే మీరు బాగా అబ్జర్వ్ చేయవచ్చు, ఇది మొత్తం అండర్ గ్రౌండ్ వర్క్ అనమాట. మళ్ళీ రిమూవ్ చేయడానికి అస్సలు ఉండదు. కాకపోతే మేము ఫ్లోరింగ్లో జంక్షన్ బాక్స్లు వేసినప్పటికీ అండర్ గ్రౌండ్లో ఎలాంటి జాయింట్స్ అనేది తీసుకోలేదు. ఏమైనా మేము పైన మనకు వాల్ లైట్ పాయింట్ ఉంది కదా, ఆ వాల్ లైట్ పాయింట్ నుంచి ఇంకో లైట్కి జంప్ చేసుకోవడం జరిగింది. ఆ విధంగా చే చేయడం జరిగింది. కానీ ఎక్కడ కూడా మేము అండర్ గ్రౌండ్లో జాయింట్స్ అనేది కొట్టి మూయలేదన్నమాట. ఇంకోటి జా జంక్షన్ బాక్స్ వేసినప్పటికీ దాన్ని స్ట్రాంగ్గా టేప్ వేసి స్ట్రాంగ్గా దాన్ని మూసేయడం జరిగింది. ఎటు ఏమాత్రం కూడా వాటర్ లీకేజ్ కాకుండా టేప్స్ కూడా చాలా స్ట్రాంగ్గా వేయడం జరిగింది. ఓకే, ఇక్కడ మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ plumbing work కూడా మనమే చేయడం జరిగింది ఈ యొక్క ఇంటికి. దీన్ని కూడా మొత్తం పూర్తిగా దాదాపుగా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్ మన వర్క్ కూడా. ప్లంబింగ్ మొత్తం Jaquar taps, Hindware Italian brand toilets, అదేవిధంగా జాక్వర్ టాయిలెట్సే వాడడం జరిగింది. సారీ, జాక్వర్ ట్యాప్సే వాడడం జరిగింది. గీజర్స్ కానీ, ట్యాప్స్ కానీ, షవర్స్ కానీ మొత్తం జాక్వర్ కంపెనీలోనే వాడడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఈ ఈ పైపింగ్ కూడా మనకు నెక్స్ట్ మనకు బయట టూ హెచ్పి మోటార్ ఉందన్నమాట. నెక్స్ట్ సబ్మెర్సిబుల్ పంప్ ఉందన్నమాట. ఓకే, వీటన్నిటికి కూడా మనము ఈ యొక్క పైపింగ్ అనేది C P V C water underground piping అనేది కూడా మనం వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మేము మళ్ళీ ఇక్కడ వేసినప్పుడు కూడా ఇంకా ఇంకొక జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసినప్పుడు మనం ఒక పని ఏం చేయాలంటే లైన్స్ మొత్తం వేసుకున్న తర్వాత వాటర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చెకింగ్ చేసిన తర్వాతనే ఈ మట్టి అనేది పూర్తిగా మనం కూడిపోయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు ఖచ్చితంగా గుర్తు, ఈ పని మాత్రం ఖచ్చితంగా మీరు ఈ విధంగానే చేయాలి. ఎప్పుడైనా సరే వాటర్ పైప్ లైన్ మన అండర్ గ్రౌండ్లో వేసుకున్నప్పుడు మళ్ళీ మనం ఒకసారి వాటర్ అనేది ఈ పైపుల ద్వారా పంపించి ఎక్కడైనా లీకేజ్ అవుతుందా, ఎక్కడైనా వాటర్ పోతున్నాయా చూసుకొని ఈ యొక్క మట్టిని అనేది కూడిపోయాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా బాగా గుర్తుంచుకోండి ఈ యొక్క విషయం. ఇంకోటి next underground work wall piping కానీ గేట్ లైటింగ్ కానీ ఇవన్నీ మీరు కరెక్ట్ చూసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకొని కూడుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ తీయడం రాదు మనకి, పూర్తిగా తాండూరు బండలు వేసేస్తారు దీంట్లో. ఓకే, నెక్స్ట్ మనకు బయట టూ హెచ్పి మోటార్ ఉంది, దానికోసం కూడా వైరింగ్ తీసుకోవడం జరిగింది. ఆ స్టార్టర్స్ కూడా మనకు మొత్తం మెట్ల కిందనే వస్తాయి అన్నమాట. ఓకే, ఇంకోటి వాల్ లైట్స్ కూడా మనకు ఈ దాదాపుగా మాకు ఒక అరవై డెబ్బై ఫీట్లు, డెబ్బై నుంచి ఎనభై ఫీట్ల మధ్యలో ఉందన్నమాట ఈ కాంపౌండ్ వాల్. ఈ కాంపౌండ్ వాల్ ప్రతి లైట్ కూడా మేము ఖచ్చితంగా వాటర్ పైప్తో, లేవల్ పైప్తో మేము లేవలింగ్ చేసుకున్న తర్వాతనే ఫిక్స్డ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక లైట్ కిందికి ఒక లైట్ మీదకి ఉంటే గలీజ్గా కనిపిస్తుంది కాబట్టి దాని అట్రాక్షన్ రాదనమాట. అందుకని మనం లేవల్ పైప్ పెట్టుకొని కరెక్ట్గా దీన్ని సెట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మీకు నెక్స్ట్ ఇంకా ఫుల్ వీడియో కూడా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో ఇది వీడియో మిస్ కాకండి, ఇక్కడికే అయిపోదు, ఇంకా చాలా ఉంది. ప్రొఫైల్ లైటింగ్ గురించి చెప్తాను, ప్రొఫైల్ లైట్ వేరింగ్ ఏ విధంగా చేయాలి, ప్రొఫైల్ లైట్ డ్రైవ్స్ ఏ విధంగా వాడాలి, ఎస్ఎంపిఎస్ సారీ డ్రైవ్ వోల్టేజ్ ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి, ఎన్ని మీటర్లు ప్రొఫైల్ లైట్ వాడితే దానికి ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేసి డ్రైవ్ వేయాలి, అనేక విషయాలు అయితే మన ఛానల్లో చెప్పుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ నెక్స్ట్ అదే అప్లోడ్ చేస్తాను ఇక. ఓకే, వైరింగ్ కూడా పూర్తిగా కంప్లీట్ అయింది, ఫాల్ సీలింగ్ వర్క్ అయిపోయింది, సింగిల్ కోటింగ్ ప్రేమర్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, ఇక మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్ లిఫ్ట్ లిఫ్ట్ కూడా ఉందన్నమాట. ఓకే, ఈ విధంగా ఫ్రెండ్స్ మొత్తము ఇప్పుడు ఫిట్టింగ్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. మనం ప్రస్తుతానికి అయితే అండర్ గ్రౌండ్ వరకు ఫస్ట్ అయిపోగొట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే లోపలికి వచ్చేసి మనం ఫిట్టింగ్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఈ యొక్క మెట్ల కిందనే మనకి ఎర్త్లు ఇక్కడనే వస్తాయి. Next bus bar, meters. Okay, ఇది మనం టెన్ స్క్వేర్ వేర్ వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ టెన్ స్క్వేర్ వేరు మూడు పోర్షన్లు అనమాట. దాదాపుగా ఐదు ఏసీలు, ఒక లిఫ్ట్, మూడు పోర్షన్లకు సరిపోయేటట్టుగా కరెంటు టెన్ స్క్వేర్ వేర్ అయితే వేసుకోవడం జరిగింది ఈ యొక్క ఇంటికి మనం పూర్తిగా. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ప్రొఫైల్ లైట్ కూడా దాదాపుగా పెట్టేయడం జరిగింది ఈ యొక్క ఇంట్లో. ఇంకా ఇప్పుడు ఫైనల్ మోడ్కి వచ్చింది, ఇంకొక థర్టీ పర్సెంట్ ఉంటుంది వరకు మనకి ఇంట్లో అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇక డీపీ బాక్స్ అయితే కనెక్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట ఈరోజు. ఓకే, ఇది ఫోర్ వే టీపీఎన్ అనమాట బాక్స్. ఈరోజు అయితే కనెక్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మనకి ఇంట్లో వచ్చేసి జనరేటర్కి ఆప్షన్ తీసుకోవడం జరిగింది, ఇన్వర్టర్ కూడా ఆప్షన్ తీసుకోవడం జరిగింది. ఇంకోటి త్రీ ఫేజ్ కూడా కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. వీటికి అన్నిటికీ మనం స్క్వేర్గానే ముందుగానే వైరింగ్ కూడా చేసి పెట్టుకోవడం జరిగింది. ఒకవేళ త్రీ ఫేస్ అయితే త్రీ ఫేస్ వైరింగ్ కనెక్షన్ ఇచ్చుకోవచ్చు స్విచ్ బోర్డులో, ఒకవేళ ఇన్వర్టర్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. మనం అన్ని ఆప్షన్లు అయితే పెట్టుకోవడం జరిగింది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ఈ యొక్క ఇంటికైతే మెయిన్ బోర్డ్స్ కనెక్షన్ మూడు పోర్షన్లు కూడా డీపీ బాక్స్ ఉంటాయి. డీపీ బాక్స్ కనెక్షన్ పూర్తిగా ఇవ్వడం జరిగింది. రెండు టీపీఎన్ బాక్సులు అనమాట. రెండు పోర్షన్లకు జీ గ్రౌండ్ ఫ్లోర్కి జీ ప్లస్ వన్కి, పెంట్ హౌస్లో eight way Legrand D P box వేసుకోవడం జరిగింది. ఓకే ఈ విధంగా అయితే ఈరోజు కనెక్షన్ అయితే పూర్తి చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మీకు నెక్స్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, అసలైన వీడియోలో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను మీకు. జస్ట్ ఇది మీకు ఇంట్రడక్షన్ మాత్రమే, మనం ఈ ఇంట్లో ఏమేమి వర్క్ చేయడం జరిగింది అనేది. ఓకే, ప్రస్తుతానికైతే మనం ఈ యొక్క ఇంటికి త్రీ ఫేజ్ కనెక్షన్స్ కోసం వైరింగ్ గుంజినప్పటికీ సింగిల్ ఫేజ్ కనెక్షన్ మాత్రమే ఇచ్చుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, దాదాపుగా టూ అవర్స్ వరకు పట్టింది ఫ్రెండ్స్ ఈ యొక్క బాక్స్ మొత్తం కనెక్షన్ ఇచ్చేసరికి మనకు. ఓకే, నెక్స్ట్ ఈరోజు అయితే ఫ్రెండ్స్ మనం లెగ్రాండ్ కంపెనీ స్విచ్చెస్ సాకెట్స్ తీసుకోవడం జరిగింది. ఒక్క switch each one switches switch వచ్చేసేసరికి మనకు ఫ్రెండ్స్ నైంటీ సెవెన్ రూపీస్ పడింది అనమాట. ఈచ్ వన్ స్విచ్చెస్ సాకెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు పడింది. డిమ్మర్ వచ్చేసి సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ పడింది. ఈ విధంగా ఫ్రెండ్స్ మొత్తం గ్రే కలర్ అనమాట, మొత్తం కాస్ట్లీ ఐటమే లెగ్రాండే తీసుకోవడం జరిగింది పూర్తిగా. ఓకే, మైరూస్, okay Legrand and మైరూస్ గ్రే కలర్ మొత్తం లెగ్రాండ్లోనే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. స్విచ్లు సాకెట్స్ కూడా ఈ యొక్క ఇంటికి. ఓకే, ఈ విధంగా అయితే మనకు స్విచ్ బోర్డ్ షైనింగ్ అయితే, స్విచ్ బోర్డ్ షైనింగ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్ మనం అనుకున్న ప్యాటర్న్లో. స్విచ్ బోర్డ్ లూపింగ్స్ అయితే పూర్తిగా అన్ని రెడీ చేసి పెట్టుకోవడం జరిగిందనమాట. ఓకే, మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ ప్రొఫైల్ లైట్ అనమాట. ప్రొఫైల్ లైట్ మెయిన్గా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు దాదాపు దీని గురించి ఎక్కువ మందికి నాకు తెలిసి మార్కెట్లో ఎక్కువగా ఎవరికి అవేర్నెస్ లేదు, అంటే పల్లెటూరులో చెప్తున్నాను నేను. ఇది very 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 simple friends, ఒక్కసారి చూసినట్లయితే ఆటోమేటిక్ చేయొచ్చు ఎవరైనా సరే. కాకపోతే కొంచెం తెలుసుకోవాలి కొన్ని టిప్స్ అనేది. దీంట్లో సాల్డరింగ్ ఏ విధంగా చేయాలి, ప్రొఫైల్ లైట్ని ఎక్కడ కట్ చేయాలి, అదేవిధంగా ఎన్ని మీటర్లు వాడితే ఎంత డ్రైవ్ యూజ్ చేయాలి, ఇది ఏ విధంగా క్యాల్కులేషన్ చేసుకోవాలి, సాల్డరింగ్ ఎక్కడ ఎక్కడెక్కడ చేయొచ్చు, ఎక్కడ కట్ చేయాలి, డ్రైవ్ వోల్టేజ్ ఎన్ని మీటర్లు ప్రొఫైల్ లైట్ వాడితే ఎంత యాంప్స్ డ్రైవ్ వాడాలి, ఇవన్నీ విషయాలు చెప్పుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఫైనల్గా అయితే మనం అన్ని స్విచ్ బోర్డ్స్ కూడా లూపింగ్, బ్యాక్ సైడ్ లూపింగ్ ఇచ్చి రెడీ చేసి పెట్టుకోవడం జరిగింది. కనెక్షన్ ఇవ్వడమే ఫ్రెండ్స్ పూర్తిగా. ఓకే, ఈ కనెక్షన్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. మొత్తం ఒకటే ప్యాటర్న్ ఫ్రెండ్స్, మొత్తం ఒకటే ప్యాటర్న్ లెగ్రాండ్ కంపెనీలో తీసుకోవడం జరిగింది. చాలా బాగా అనిపించినాయి బోర్డ్స్ అయితే. ఇంకా ఫైనల్ ప్లేట్ అయితే పెట్టలేదు మనం ఇంకా బోర్డ్స్కి. ఓకే, విప్రో కంపెనీలో స్పాట్ లైట్ అనమాట friends, one inch spot light ఇవి విప్రో కంపెనీలో. ఓకే, ఇవి దాదాపుగా ఫార్టీ ఫైవ్ పీస్ల వరకు అయితే వాడడం జరిగింది ఈ యొక్క ఇంటికి. టీవీ కబోర్డ్ కావచ్చు, బార్ కౌంటర్ కావచ్చు, సీలింగ్ కావచ్చు, ఇంకా ఎలివేషన్స్ దగ్గర కావచ్చు, దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు స్పాట్ లైట్స్ వరకు అయితే వాడడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఈ యొక్క ఇంటికి మనం రేటు కూడా ఎంత తీసుకోవడం జరిగింది అనేది కూడా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు యూట్యూబ్లో ఎవరు కూడా రేట్స్ అనేది ఎవ్వరు ఓపెన్గా చెప్పారు. నేను నెక్స్ట్ వీడియోలో మేము ఎంత రేటు తీసుకోవడం జరిగింది, స్పాట్ లైట్ ఒక స్పాట్ లైట్ ఫిట్టింగ్ చేసి ఎంత తీసుకోవడం జరిగింది, సీలింగ్ లైటింగ్ ఫిట్టింగ్ చేసి ఎంత తీసుకోవడం జరిగింది, రూఫ్ లైట్ వేస్తే ఎంత ఎంత ఫిట్టింగ్ చేయడం జరిగింది, ఎంత ఎంత వేయడం జరిగింది చార్జెస్, అదేవిధంగా ప్రొఫైల్ లైట్కి కూడా మనం ఏ విధంగా చార్జెస్ చేయడం జరిగింది, అనేక విషయాలు అయితే మన ఛానల్ తెలుసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, ఈ స్పాట్ లైట్స్కి ఏ విధంగా రేట్ తీసుకోవాలి, సీలింగ్ లైట్కి ఏ విధంగా తీసుకోవాలి, ఇంకోటి ఈ మూడు పోర్షన్లకు కూడా మనం ఏ విధంగా తీసుకోవడం తీసుకోవడం జరిగింది రేట్ అనేది కూడా చెప్పుకోవడం జరుగుతుంది friends. Okay okay friends, ceiling లైట్లు కూడా మనం పూర్తిగా కంప్లీట్ అయితే చేయడం జరిగింది. ఇంకా ఇది నెక్స్ట్ వచ్చేసి మనకు అవుట్ సైడ్ ఫ్రెండ్స్ బాల్కనీ అనమాట. పీవీసీ జిప్సమ్ కంపెనీ షీట్స్ అనమాట ఫ్రెండ్స్. ఇవి వాటర్ ప్రూఫ్. అంటే మనకి ఇంట్లో ఉండేదానికి దీనికి ఏంటంటే ఇంట్లో ఉండే వేసుకునే సీలింగ్ ఏంటంటే కొంచెం వాటర్ పడితే అది ఖరాబ్ అవుతుంది అనమాట. ఇది అలా కాదు, వాటర్ వచ్చినప్పటికి కూడా ఏం కాదనమాట. ఇది పీవీసీ జిప్సమ్ కంపెనీ అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా మనము లైట్స్ కొన్ని స్పాట్ లైట్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఫైవ్ ఇంచెస్ లైటింగ్ కూడా పెట్టడం జరిగింది దీనికి. ఇదంతా అవుట్పుట్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఫైనల్ చూపిస్తాను ఫ్రెండ్స్ వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా ఉంటుంది, ఫైనల్ మొత్తం ఏ విధంగా మనం ఈ ఇంటికి వర్క్ చేయడం జరిగింది అనేది కూడా. ఓకే, మేమైతే ఇక్కడ పైపు సహాయంతో అంటే స్ప్రింగ్ దూరినప్పుడు పైప్ సహాయంతో ఈ విధంగా చేయడం జరిగింది అనమాట friends. Okay okay friends, next ఇక్కడ చూసినట్టయితే మన ప్రొఫైల్ లైటు కటింగ్ చేసేటప్పుడు సింబాలిక్గా కొన్ని గుర్తులు ఇస్తాడు కంపెనీ వాడు. అంటే కత్తెర గుర్తు కావచ్చు, ఏదో బార్డర్ గుర్తులాగా ఇస్తాడనమాట. అక్కడనే కట్ చేయాలి కేవలం. ఈ విషయం మీరు బాగా గుర్తుంచుకోండి. కొంచెం మీ కార్నర్ కటింగ్ వచ్చి ఉండాలి. ఈజీ, ఇది చాలా అంటే చాలా ఈజీ ప్రొఫైల్ లైటింగ్ అనేది. ఈ కార్నర్లో ఏమవుతుంది ఫ్రెండ్స్, కటింగ్ చేసేటప్పుడు లైట్గా హోల్ కనిస్తుంది అనమాట కొన్నిసార్లు. అంటే కొంచెం ప్రాక్టీస్ అయితే ఈ కార్నర్లో నీట్గా ఈ ప్రొఫైల్ లైటింగ్ సెట్టింగ్ చేయడము, ఇవి కొన్ని నేర్చుకుంటే బేసిక్ చాలా ఈజీ ప్రొఫైల్ లైటింగ్ పెట్టడం అయితే. దీని యొక్క కాస్ట్ కూడా ఏ విధంగా ఉంటుందో మీకు నెక్స్ట్ వీడియోలో ఒకటి ఓన్లీ ఈ ఇంటికి ఎంత ఛార్జ్ చేయడం జరుగుతుంది సపరేట్ వీడియో తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఈ ప్రొఫైల్ లైటింగ్ గురించి కూడా మీకు టోటల్ వీడియో అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్, ఏ టు జెడ్. అంటే మీకు అర్థమైపోతుంది ఒక్కటే వీడియోలో చూస్తే ఈ విధంగా పెట్టొచ్చు ప్రొఫైల్ లైట్ అనేది అర్థమవుతుంది అనమాట. అంత క్లారిటీగా మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను నేను. అదేవిధంగా డ్రైవ్ క్యాల్కులేషన్ కూడా ఏ విధంగా చేసుకోవాలి, ఎన్ని మీటర్స్కి ఎన్ని స్టిక్స్ తీసుకోవాలి, ఓకే, అల్యూమినియం స్టిక్స్ ఎన్ని తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు మన వీడియోలో చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ప్రొఫైల్ లైటింగ్ గురించి సపరేట్ వీడియో తీస్తాను ఫ్రెండ్స్ ఒకటి. ఓకే, ఈ ఇంట్లో మనము ప్రొఫైల్ లైట్ వచ్చేసి దాదాపుగా నూట ఇరవై మీటర్ల వరకు వాడడం జరిగింది ఫ్రెండ్స్. ప్రొఫైల్ లైట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు బార్ కౌంటర్ అనమాట. దీంట్లో కూడా పూర్తిగా ప్రొఫైల్ లైట్ చేయడం జరిగింది. సీలింగ్ లైట్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత సాలిడ్గా ఉందో చూడండి ఒకసారి. అంతా ఒకటే ప్యాటర్న్ అనమాట, మొత్తం వామ్ వైటే. బెడ్రూము, బెడ్రూమ్లో కూడా కబోర్డ్కి ర్యాక్స్కి ప్రొఫైల్ లైటు, సీలింగ్కి ప్రొఫైల్ లైట్, మళ్ళీ రూఫ్ లైట్ కూడా ఉంది. ఓకే, చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో మాత్రం మనం ఏమాత్రం తగ్గలేదన్నమాట. వర్క్లో మాత్రం ప్రతీది పెట్టడం జరిగింది, ఏ టు జెడ్ అన్నీ బ్రాండ్సే అనమాట. అంటే లోకల్ కంపెనీ లైట్స్ కానీ, ప్రొఫైల్ లైట్స్ కానీ, సీలింగ్ లైట్స్ ఏవి లోకల్ లేదు, అన్నీ మంచి కంపెనీ తీసుకోవడం జరిగింది, విప్రో. ఓకే, ఇది వచ్చేసి వాల్ లైట్, వాల్ లైట్ అనమాట ఫ్రెండ్స్. మనకు లూకర్స్ కంపెనీ, యూఎస్ బ్రాండ్ ఇది. ఓకే, ఇది వాల్కి సంబంధించినటువంటి లైట్స్ అనమాట ఫ్రెండ్స్. ఇవన్నీ ఫిట్టింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే, దీనికి మొత్తం ఎల్ఎంకి సిస్టమ్ రావడం జరిగింది. ఇదంతా కంప్లీట్ అయినా కూడా మీకు ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్టయితే ఫ్రెండ్స్ ఇట్లా మనకు కంప్లీట్ అయినాక ఈ విధంగా ఉందన్నమాట ఫ్రెండ్స్. మొత్తం ఇల్లు వచ్చేసి పూర్తిగా కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు. అంటే మీకు అసలైన వీడియో ఇంకా నెక్స్ట్ నేను అప్లోడ్ చేసి చూపిస్తాను ఏ విధంగా వచ్చింది ఇల్లు అనేది మొత్తం లైటింగ్. ఓకే, అంటే ఇది నియర్ బై ఎక్కడంటే ఫ్రెండ్స్, ఇది ఆమన్గల్ సారీ మాడుగుల మండల్ దొడ్లపాడు విలేజ్ అనమాట, రంగారెడ్డి డిస్టిక్, పల్లెటూరులో అనమాట. చాలా పాష్, అంటే నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ క్రోర్స్ పైన పెట్టచ్చు దీన్ని నాకు తెలిసి ఇన్వెస్ట్మెంట్ ఈ ఇల్లుకు ఇప్పటివరకు. చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఫ్రెండ్స్, అన్నీ ఎక్స్పెన్సివ్ ఐటమ్ అనమాట. ప్రతిది కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. లైటింగ్లో కావచ్చు, సీలింగ్ లైట్లో, ప్రొఫైల్ లైటింగ్, ఇంకా బార్ కౌంటర్లో కావచ్చు, అన్ని ప్రొఫైల్ లైట్స్ పెట్టడం జరిగింది. స్పాట్ లైట్స్ పెట్టడం జరిగింది. సీలింగ్ లైట్స్ అన్నీ ఎల్ఈడిలో తీసుకో సారీ వామ్ వైట్, మొత్తం గోల్డ్ కలర్ అనమాట దాదాపుగా. ఓకే, ఈ విధంగా రావడం జరిగిందండి ఫ్రెండ్స్ మనకు లైటింగ్ మొత్తము. చూడండి, ఈ దాదాపుగా ఈ యొక్క వాల్ లైట్స్ అనేది ఇరవై ఐదు పీసుల వరకు మనము ఈ యొక్క ఇంటికైతే ఫిట్టింగ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, మొత్తం కూడా మనకు వామ్ వైట్ అనమాట ఈ లైట్స్ కూడా. గేట్ లైట్స్ అయితే మాత్రం దిమ్మ తిరిగిపోతుంది ఫ్రెండ్స్, చూస్తే మాత్రం అంత బాగున్నాయి లైట్స్. గేట్ లైట్స్ కూడా అవి మరీ మరీ సెలెక్ట్ చేసి తీసుకోవడం జరిగింది, వెతికి వెతికి ఈ డిజైన్ అయితే మేము.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు నెక్స్ట్ వీడియోలో మొత్తం ఫుల్గా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంక ఇంట్లో లోపల మొత్తం చూపిస్తాను, లిఫ్ట్ అదంతా, ఈ ప్రొఫైల్స్ లైట్స్ ఏ విధంగా ఫిట్టింగ్ చేయడం జరిగింది, ఈ బార్ కౌంటర్ దగ్గర కావచ్చు, సీలింగ్ కావచ్చు, ర్యాక్స్లలో కావచ్చు, ఇంకా చాలా బాగుంటుంది వీడియో. నెక్స్ట్ చూపిస్తాను మీకు, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అదంతా. నెక్స్ట్ ఇది మనకి ఏమేమి ఇంట్లో ఏమేమి చేయడం జరిగింది మీకు తెలియాలి, ఇంకా ఏ విధంగా చేయడం జరిగింది అనేది దానికోసం ఈ ఈ వీడియో. ఓకే, అంటే మనకి ఈ మొబైల్లో తీస్తే కొంచెం బ్లర్ అవుతుంది ఫ్రెండ్స్, ఎంత లైట్ ఫోకస్కి మీకు ఇంకో కొంచెం దగ్గరగా చూస్తే వీడియోలో కూడా రియల్గా చూస్తే చాలా బాగుందన్నమాట. నాకైతే ఆ ఫీలింగ్ వచ్చింది. ఓకే, మనకి ఇల్లు కూడా ఫ్రెండ్స్ స్టెప్ బై స్టెప్ ఉందన్నమాట, ఈ మూడు ఫ్లోర్స్ కూడా. ఓకే, ఈ విధంగా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో మాత్రం ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఫ్రెండ్స్, don't miss.